Hi friends, welcome to our channel. మేమైతే ఈరోజు నెయ్యిలతో వడియాలు చేయబోతున్నాం ఫ్రెండ్స్. ముందుగా అయితే నెయ్యిలు నీట్గా ఏరుకోవాలన్నమాట. అందులో ధాన్యాలు మొల్లలు ఏం లేకుండా వాటిని ఒకసారి నీట్గా వాష్ చేసుకోవాలంటే కొన్ని కొన్నిగా వేసుకుంటూ వాష్ చేసుకోవాలన్నమాట. చూడండి, అలా వాష్ చేసుకోవాలి. పెద్ద డబ్బులో వేసుకొని లేకపోతే పెద్ద బకెట్లో అయినా వేసుకొని అందులో కొంచెం కొంచెంగా ఈ నెయ్యిల్ని వేస్తూ మనము వాష్ చేసుకోవాలన్నమాట. అలాగా మనకి ఎంత కావాలంటే, ఎన్ని కావాలంటే అన్ని నెయ్యిల్ని మనము ఇలా వాష్ చేసుకొని ఒక దాంట్లో వేసుకోవాలన్నమాట. ఎక్కువసేపు ఇది అవ్వకూడదండి, ఇలా వేసి వెంటనే తీసేయాలి ఒకసారి కడిగి. చూసారండి, దానిలో అంటే కారం అండి, ఇది చేమ మిరపకాయల కారము అలాగే నార్మల్ కారము రెండు కలిపి వేసుకోవాలి. చాలా స్పైసీగా ఉంటే బాగుంటుందన్నమాట ఈ వడియాలు. ఇందులోనే మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. చూసారు ఫ్రెండ్స్, మేము ఇవైతే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి, అందుకని ఎక్కువ ఎక్కువగా చేసేసుకుంటాం ఒకసారి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి ఇవి, చాలా టేస్టీ అనమాట. నువ్వులండి, నువ్వులు దీనిలో ఎన్ని ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి. నువ్వులు లేకుండా ఈ వడియాలు చేయలేము, పక్కా నువ్వులైతే వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, నువ్వులు కూడా ఎక్కువగానే పడతాయి. నువ్వులు వేసుకొని నీట్గా ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఈ వడియాలు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా సింపుల్ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మా వీడియోకు లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం ఒకసారి నీట్గా కలుపుకోవాలన్నమాట. ఈ వడియాలు చాలా సింపుల్ అండి, కానీ ఎండ బాగా ఉన్నప్పుడే పెట్టుకోవాలి ఈ వడియాలు. ఎందుకంటే ఈ వడియాలు బాగా అంటే ఎక్కువ టైం ఆరాలన్నమాట. బాగా ఎండ ఎక్కువగా ఉన్నప్పుడే చేసుకోవాలి, అందుకే ఎక్కువ సమ్మర్లో చేసుకుంటారండి ఈ వడియాలు. సగ్గుబియ్యం అండి, సగ్గుబియ్యం ఉడకబెట్టుకొని సగ్గుబియ్యం కూడా వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఈ వడియాలు అయితే మాత్రం. మా ఊర్లో ఫేమస్ అయిన వడియాలు అనమాట ఈ వడియాలు. చాలామంది సగ్గుబియ్యం వేసుకోరు, వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా ఒక పీట పెట్టుకొని దానిపైన ఒక రింగు పెట్టి ఒక క్లాత్ వేసి ఆ క్లాత్ని తడుపుతూ కొంచెం కొంచెంగా తీసుకొని మనం ఇలా ఒత్తుకోవాలన్నమాట. వడియాల్లా ఒత్తుకోవాలి. వడియాలు అంటారు, నెయ్యి అప్పడాలని కూడా అంటారండి. చూసారా, రౌండ్గా షేప్ వస్తుంది అనమాట. కింద రింగు పెడతాం కదా, అందుకు. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఈ వడియాలు. అలా ఒత్తుకొని వాటిని కొంచెము కేర్ఫుల్గా ఉండాలండి ఈ ఒత్తిన దగ్గర మాత్రం, లేకపోతే అవి విరిగిపోతాయి. వాటిని ఒక మంచంపై క్లాత్ వేసి దానిపైన మనం ఆరపెట్టుకోవాలన్నమాట. Bye bye.